ఇప్పుడు మీరు ఒకవేళ నిజంగా ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్ అనుకోండి, అప్పుడు మీరు ఏం చెప్పాలనుకున్నారు ఇప్పుడు చెప్పండి.
ఏం లేదు, I just wanted to thank Venu sir, Dil Raju garu, firstly for the idea, like to to decide to do Pink in Telugu, because Pink లాంటి ఫిల్మ్, అంటే నేను చెప్పినట్టు, లైక్ ముందే చెప్పినట్టు, ఒక మంచి ఐడియాని ఎన్నిసార్లు అయినా ఎన్ని లాంగ్వేజెస్లో అయినా చెప్పొచ్చు. That's you know అది వినడానికి people are always ready, but it is a big responsibility to take up to do a film like Pink, and because చాలా యాంగిల్స్ ప్లే అవుతుందండి ఇలాంటి ఒక ఫిల్మ్ చేస్తున్నప్పుడు. పవన్ సార్ని చాలా, I mean, ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత చూడడం అనేది people were just anxiously waiting for him. So sir fans sir నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది తగ్గకుండా, స్టోరీ ఒక బ్యాక్ స్టెప్ తీయకుండా, you know to to sort of create that balance, I I just I'm proud of Venu sir. Venu sir కాకపోతే ఇంకెవరు ఇంత బాగా ఇది ఇది it would been impossible. So I would like I would just thank Venu sir and Dil Raju sir for making this come true.